నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు Surat Bombay discount store నుంచి మీకోసం సర్ప్రైజింగ్ వీడియో. సో ఆ వీడియో ఏంటనుకుంటున్నారా? శారీస్ కాదు, టాప్స్ కాదు. ఈరోజు స్పెషల్ వీడియో kids wear. So తెలుసు కదా, మన దగ్గర కిడ్స్ వేర్ అంటే కొంచెం స్పెషల్ కలెక్షన్ ఉంటుంది అని. సో రెగ్యులర్ కాకుండా స్పెషల్గా ఉంటుంది. సో మన దగ్గర కిడ్స్ వేర్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ సో పార్టీ వేర్ కాదు, అట్లాగని చెప్పి డైలీ వేర్ కాదు. ఇప్పుడు సీజన్ బట్టి మన దగ్గర అప్డేట్ అనేది మోడల్స్ మారుతూ ఉంటాయి. సో ఈ రోజు అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు బాగా ట్రెండింగ్, బాగా అవసరం ఉన్న ఐటము కిడ్స్ వేర్లో ఏం ఐటమ్? Cotton frocks. So ఈరోజు స్పెషల్ వీడియో కాటన్ ఫ్రాక్స్. లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా ఓన్లీ కాటన్ ఫ్రాక్స్ లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. So kids wear special video miss అవ్వద్దు, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది ఈరోజు స్పెషల్ వీడియో. సో ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్. మన షాప్ అడ్రస్ వచ్చి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈరోజు స్పెషల్ కిడ్స్ వేర్లో మంచి స్పెషల్ కలెక్షన్ వచ్చింది. ఈరోజు మొత్తం కూడా వీడియోలో ప్యూర్ కాటన్ సెక్షన్ ఉంటుంది. Pure cotton. So కాటన్లో చాలా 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 స్పెషల్ వెరైటీస్ అన్నీ కూడా బ్రాండెడ్ వెరైటీస్ ఉంటుంది అన్నమాట. సో కంప్లీట్గా బ్రాండెడ్ అండి. సో వీటిలో తక్కువలో కూడా దొరుకుతాయి, నాకు ఐడియా లేదు. కానీ మన దగ్గర ఏంటంటే కిడ్స్ వేర్ లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి ఉన్న కొంచెమైనా బ్రాండెడ్ మెయింటైన్ చేస్తాం, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. సో ఫస్ట్ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను ఒక మంచి బ్రాండెడ్ నుంచి. సో ఇది చూడండి, హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్గా గ్రిప్ హ్యాండ్స్ ఉంది. సో ఐటమ్ కూడా సూపర్గా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి 1 ఇయర్కి.
1 ఇయర్కి వస్తుంది.
సో 1 ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్, 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
మొత్తం 125.
ఈ మూడు 1 ఇయరేనా? ఈ మూడు కూడా 1 ఇయర్ వాళ్ళకే సెట్ అవుతుందండి. ఇది 1 ఇయర్ వాళ్ళకి వస్తుంది. ఈ ఎన్ని సంవత్సరాలకు వస్తుంది అని కూడా క్లియర్గా చెప్తాను. సో జాగ్రత్తగా గమనించండి, ఇది 1 ఇయర్కి వస్తుంది. సో 1 ఇయర్లో ఇది కలెక్షన్ అనమాట. ఈ మొత్తం కూడా ఇది 125 రూపీస్ పడుతుంది. సో ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ ఉంది, చాలా బాగుంటుంది ఐటమ్. సో మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ ఏమైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్లో ఎవరైనా రాలేకపోతుంటే ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సో నెక్స్ట్ డిజైన్,
చూపించే మొత్తం 1 ఇయర్ కాదు.
ఇప్పుడు చూపించే మొత్తం 1 ఇయర్కేనంటండి. ఈ ఐటమ్ వచ్చేసరికి 125 ఏనా?
125.
సో ఈ ఐటమ్ అంతా కూడా 1 ఇయర్కే వస్తుందండి. ఈ ఐటమ్ అంతా కేవలం 125 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా 1 ఇయర్ వాళ్ళకి పాపకి, ఇవన్నీ కూడా 1 ఇయర్ వాళ్ళకి పాపకి అనమాట. సో 125 రూపీస్ పడుతుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా మీ ముందే చూపిస్తున్నాను. సో ఈ మొత్తం కూడా ఒరిజినల్ ఉంటుందండి, ప్యూర్ కాటన్ ఉంటుంది. చాలా క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుంది. చిన్నపిల్లలకండి ఎప్పుడైనా కానీ కొంచెం ఇట్లా మంచి క్వాలిటీయే తీసుకోండి, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటేనే వాళ్ళు ఎక్కువ ఎక్కువ సేపు వేసుకోగలుగుతారు. సో వాళ్ళకి అనీజీగా లేకుండా ఉంటుంది, మంచిగా కంఫర్ట్గా ఉంటుంది. సో అట్లా మంచి క్వాలిటీ మంచి బ్రాండెడ్ తీసుకుంటే వాళ్ళకి ర్యాషెస్ ఎలర్జీ లాంటివి కూడా రాకుండా ఉంటాయి, మంచిగా ఉంటుంది అనమాట. సో చక్కగా బ్రాండెడే మెయింటైన్ చేయండి, పిల్లలకి మాత్రం ఖచ్చితంగా బ్రాండెడే మెయింటైన్ చేయండి. సో ఇవన్నీ కూడా చక్కగా బ్రాండెడ్ ఇస్తున్నా. సో మీరు అమ్మినా కూడా ఇంటి దగ్గర చూస్తే లుకింగ్గా ఉండాలా, మంచిగా కనపడాలా. అప్పుడే వాళ్ళ తర్వాత నుంచి ఒకళ్ళు, వాళ్ళ తర్వాత ఒకళ్ళు, అట్లా కంటిన్యూగా కస్టమర్స్ కూడా మీకు మంచిగా వస్తూ ఉంటారు. గ్రీన్ మ్యాచింగ్ సో గ్రీన్ మ్యాచింగ్ ఇది కూడా 125. ఇప్పుడు నేను చూపించే అన్ని వీడియోలు అన్నీ కూడా కేవలం 125 రూపాయలు మాత్రమే. ఒరిజినల్ బ్రాండెడ్ కాటన్ ఫ్రాక్స్. ఓకేనా, చూసారు కదా. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, అన్ని నిదానంగా చూద్దాము. 1 ఇయర్ నుంచి 2 ఇయర్ అలా ఒకటొకటి చూపిస్తా. ఇది నెక్స్ట్ డిజైన్. ఇవన్నీ కూడా 1 ఇయర్ అండి, 125 రూపీస్ అనమాట. సో చూడండి, చెప్పే కదా మంచి బ్రాండెడ్ షేర్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు కూడా మంచి చిన్నపిల్లలే కాబట్టి మంచి బ్రాండెడ్ అమ్మండి, చాలా బాగుంటుంది. చక్కగా వాళ్ళు ఫ్రీ వేసుకోగలుగుతారు, వాళ్ళ కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా బాగున్నాయి కాబట్టి ఇంకా ఇంకా మీ దగ్గరికి వస్తూ ఉంటారు. క్వాలిటీ బాగుందని ఇంకా ఇంకా కొంటూ ఉంటారు, మంచి క్వాలిటీ కనుక అమ్మితే. సో 125 రూపీస్. సో మరి ఇట్లాంటి లేటెస్ట్ ఐటమ్స్, లేటెస్ట్ మోడల్స్ మీరు చూడాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని Surat Bombay discount store ఛానల్ని చక్కగా మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన ఛానల్ నుంచి కొత్త అప్డేట్స్, కొత్త మోడల్స్ మీకు డైలీ వీడియో రూపంలో వస్తూనే ఉంటాయి. సో చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా మన లింక్లో జాయిన్ అవ్వండి. లింక్లో జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ ఏమొస్తున్నాయి చక్కగా చూసుకోండి. చూడండి, ఇవన్నీ 1 ఇయర్ వాళ్ళకి అనమాట. ఇవన్నీ 1 ఇయర్ వాళ్ళకండి 125 రూపీస్ పడతాయి. ఒక బాక్స్లో 6 వస్తాయి. ఒక బాక్స్లో ఇలా 6 వస్తాయండి. 6 తీసుకోవచ్చు మీకు నచ్చితే, లేదన్నా సేమ్ కలర్సే కాబట్టి 3 ఏమన్నా కూడా ఇస్తాను, మీ చాయిస్. ఒక్కొక్కటి 125 రూపాయలు అనమాట. సో ఇవన్నీ కూడా 1 ఇయర్ వాళ్ళకి అనమాట. సో చక్కగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరులో Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. ఓకేనా, ఇవి కూడా 125. చూడండి, 125 ఇవి కూడా. సో లేటెస్ట్ బ్రాండ్ మోడల్స్ ఇవన్నీ కూడా. సో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. సో కిడ్స్ వేర్ మాత్రం చెప్తున్నాను, మన దగ్గర లిమిటెడ్గా ఉంటుందండి, కానీ అంత సెలక్షన్ ఉంటుంది. సో మంచి క్వాలిటీ ఉంటుంది. సో కొంచెమే మెయింటైన్ చేస్తాం కాబట్టి మంచి క్వాలిటీయే మెయింటైన్ చేస్తాం కిడ్స్ వేర్. ఖచ్చితంగా ఈ కాటన్ ఫ్రాక్స్ ఎవరైనా అమ్మాలి అనుకుంటే ఇంటి దగ్గర షాప్లో కానీ ఖచ్చితంగా విజిట్ చేయండి. షాప్ చాలా బాగుంటుంది, ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, జస్ట్ 125 రూపీస్ మాత్రమే ఈ డిజైన్. నెక్స్ట్ ఇంకా వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇది నెక్స్ట్ డిజైన్, ఫుల్ స్టాక్ వచ్చిందండి. చాలా చాలా కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. చూడండి, మొత్తం కూడా హెవీ ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది, మొత్తం కూడా చాలా హెవీ మెటీరియల్ ఉంటుంది. సో చూడండి, మొత్తం కూడా దీనికైతే వాడు 6 రంగులు మ్యాచింగ్, 4 రంగులు మ్యాచింగ్ ఇచ్చాడు. సో పర్వాలేదండి, ఒక బాక్స్కి 6 వస్తాయి, మూడైనా తీసుకోవచ్చు, మూడైనా తీసుకోవచ్చు. ఒక బాక్స్లో 6 వస్తాయి. ఒక 4-5 డిజైన్లు వచ్చినాయి అనుకో, ఒక 4-5 డిజైన్లు కూడా 4 3 12 పీసెస్ అలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా 125 రూపీస్ 1 ఇయర్ వాళ్ళకి. సో నెక్స్ట్ ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ దాకా, అంటే 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా ఒక బాక్స్లోనే వస్తుంది. చూడండి, ఇది 2 ఇయర్స్ అనమాట. సో 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా ఒక బాక్స్లోనే వస్తుందండి. సో ఒకటి పెద్దది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, 5 ఇయర్స్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. 5 ఇయర్స్. సో 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా అనమాట. మొత్తం కూడా 5 ఇయర్స్ దాకా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో బ్రాండెడ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఒక మంచి బ్రాండెడ్ ఐటమ్ నుంచి షేర్ చేస్తున్నాను, మంచి క్వాలిటీ ఇస్తాను అంతవరకు చెప్తున్నాను. సో మీకు సేలింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్ మాత్రం ఫస్ట్ క్వాలిటీ. ఈ రోజే కొత్త స్టాక్ రీస్టాక్ వచ్చేసింది. సో కిడ్స్ వేర్ వీడియో పెట్టి అన్నాలు అయిపోయింది, దగ్గర సంవత్సరం అయిపోయింది. ఎందుకు పెట్టలేదంటే సో స్టాక్ అంటే రెగ్యులర్గా నా దగ్గర కిడ్స్ వేర్ ఎప్పుడు ఉంటుంది నా దగ్గర. అంటే రెగ్యులర్గా డైలీ వేర్ ఫ్రాక్స్, కొంచెం సెమీ పార్టీ వేర్స్ అలా ఉంటుంది. సో అలా ఉంటుంది అనమాట. సో రెగ్యులర్గా కాంబో సెట్స్ అని చిన్నపిల్లలకని వన్ ఇయర్ లోపు ఎప్పుడు నా దగ్గర కిడ్స్ వేర్ అవైలబుల్గా ఉంటుంది. వన్ ఇయర్ లోపు ఎప్పుడు కావాలన్నా రండి, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు కొత్త ఐటమ్ బాగా అడుగుతున్నారు కస్టమర్స్, సో ఇది తెప్పించన్నా అని, అందుకని మీకోసం తెప్పించేసాను. Cotton frocks 2 to 5 years అండి. ఇది కాస్ట్ ఒకసారి
120, 155.
ఇది ₹155 పడుతుందండి బాక్స్. ఇందాక బాక్స్ ఇది ₹155 పడుతుందండి. 2 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ దాకా ఒక ప్యాకెట్లో 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా ఉంటుంది. 1, 2, 3, 4, 5, 6 వస్తాయి. సో 6 వస్తాయండి, 6 తీసుకోవాల్సిందే. ఇది ప్యాకెట్ సెట్ వైజ్ ప్రైస్ చెప్తున్నా మీకు. సో ఇది మాత్రం ఖచ్చితంగా ₹155 పడుతుంది, 2 to 5 years అనమాట. దాంట్లో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. చూడండి, అన్నీ కూడా ఈసారి మొత్తం కూడా వెస్ట్రన్ డిజైన్స్ అనమాట. కలెక్షన్ కలర్స్ మొత్తం కూడా కొంచెం డిఫరెంట్ చాయిస్ వేయించాను. చూడండి, మొత్తం కూడా వెస్ట్రన్ కలెక్షన్లో హ్యాండ్స్ కానీ చూడండి, హ్యాండ్స్ కానీ విత్ లైనింగే వస్తుంది. విత్ లైనింగ్ అండి, విత్ లైనింగ్. సో విత్ లైనింగ్తో వస్తుంది. కొంచెం వెస్ట్రన్ టైప్, కాటన్ ఫ్రాక్స్లో కూడా వెస్ట్రన్ టైప్ అనమాట డిజైన్. ఇవన్నీ కూడా 2 to 5 years వస్తాయండి. సో ఇవన్నీ కూడా ₹155 పడుతుంది. సో 2 to 5 years మొత్తం కూడా ₹155 పడుతుంది. మరి దీంట్లో కూడా ఉన్నాయిగా, ఇట్లా తీసుకోవచ్చా మూడు? దీంట్లో కూడా మూడు తీసుకోవచ్చు. సో ఇందాక దాంట్లో కూడా మూడు తీసుకోవచ్చు, పర్వాలేదు. సో ఇవి కూడా ఒక ప్యాకెట్లో 6 వస్తాయండి. సో పర్వాలేదు, వీటిలో కూడా 6 కావాలంటే 6 తీసుకోండి, 3 కావాలంటే 3 తీసుకోండి. సో వీటిలో 3 కావాలంటే 3 ఇంటూ 155 రూపాయలు. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల దాకా వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది చూడండి, ఇంకా బాగుంది, డిఫరెంట్ స్టైల్గా ఉంది. సో ఇవన్నీ కూడా 2 to 5 years అండి. ఇవన్నీ కూడా 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా వస్తుంది. సో ఒక ప్యాకెట్ మొత్తం తీసుకుంటే 2 to 5 years దాకా మొత్తం దొరికేస్తుంది. లేదా ఇంకొక మూడే చాలన్నారు అనుకో, 2 3 4, లేదంటే 3 4 5 అలా వస్తుంది. సో 2 నుంచి 5 దాకా కంప్లీట్గా కావాలంటే ఫుల్ సెట్ తీసుకోండి, మీకే యూజ్ అవుతుంది బాగా. సో ఇదిగోండి కలర్ మ్యాచింగ్, 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కేవలం ₹155 మాత్రమే. 2 to 5 ఇయర్స్లో ఇది ఒక డిజైన్, ₹155 మాత్రమే. సో మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఇప్పుడు మీకు చూపిస్తున్న అన్నీ కూడా ఒక మంచి హెవీ బ్రాండ్ నుంచి హెవీ క్వాలిటీవి. సో పిల్లలకి ఏముండాలి, పిల్లలు ఖచ్చితంగా వాడాలి అంటే కంఫర్ట్ ఉండాలి, మంచి క్వాలిటీ ఉండాలి. అప్పుడే వాళ్ళు కంఫర్ట్గా వేసుకుంటారు, ఆడుకుంటారు. సో అలాగా మంచి క్వాలిటీ కనుక ఇస్తే మీరు ఒకవేళ తక్కువ రేటు ఏదన్నా అమ్మారనుకో, సో కస్టమర్ తీసుకెళ్తారు తక్కువ రేటు, వాళ్ళు తీసుకెళ్తారు తక్కువ రేటు దొరుకుతుందని. పిల్లలకు వేస్తే నాకు వద్దు తీసేయండి, ఇది కంఫర్ట్గా లేదు, గుచ్చుకుంటుందని గొడవ చేస్తారు. సో మళ్ళీ మీ దగ్గరికి ఆ కస్టమర్ రారు. ఎందుకు రారు అంటే వాళ్ళ దగ్గర తక్కువ రేటు ఉన్నాయి, క్వాలిటీ బాగాలేదు, పిల్లలకి తీసినా ఉపయోగం లేదు, వాళ్ళు వేసుకోవట్లేదు అనుకుంటారు, మళ్ళీ రారు. సో మంచి క్వాలిటీ అమ్మండి. సో ఈ రోజు అన్నీ కూడా ఒక కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ నుంచి మీకు షేర్ చేస్తున్న ఐటమ్ అంతా కూడా ఇట్లాంటి మంచి అంటే పిల్లలు ఇది ఫలానా వాళ్ళ షాప్లో కొన్నాము, క్వాలిటీ బాగుంది, చక్కగా పిల్లలు వాడుతున్నారు అనుకుంటే వాళ్ళు ఇంకో 10 మందికి చెప్తారు, చక్కగా మీకు కూడా సేల్ పెరుగుద్ది మంచి క్వాలిటీ అమ్మితే. చూడండి, ఇవన్నీ కూడా ₹155 మాత్రమే. సో చూడండి, దీంట్లో కూడా 6, ప్రతి ప్యాకెట్లో 6 వస్తాయండి. 6 కావాలంటే 6 తీసుకోండి, 3 కావాలంటే 3 తీసుకోండి, అది మీ చాయిస్, మీకే వదిలేస్తున్నా. కేవలం ₹155 మాత్రమే. ఇది మొత్తం కలిపండి, మళ్ళీ జీఎస్టీలు ఎక్స్ట్రా ఛార్జెస్ లాంటివి ఏముండవు. ట్రాన్స్పోర్ట్ మాత్రం సపరేట్ ఉంటుంది మీ ఊరిని దూరాన్ని బట్టి, ఓకేనా? చూడండి, 155 ఇంకొక డిజైన్ అనమాట.
లేటెస్ట్ మోడల్స్. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకరోజు శారీస్ వీడియో, ఒకరోజు డ్రెస్సెస్ వీడియో, ఒక టాప్స్ వీడియో, ఒకరోజు డ్రెస్ మెటీరియల్స్ వీడియో, ఒకరోజు కాటన్ శారీస్ వీడియో, ఒకరోజు మ్యాచింగ్ అంటే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ వీడియో, ఇట్లా పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాట్లాగ్ శారీస్, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది అనమాట మన దగ్గర. సో మీరు ఖచ్చితంగా స్టోర్ కానీ విజిట్ చేస్తే మీకు అన్ని లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, లేడీస్ ఇప్పుడు కిడ్స్ కూడా. సో కంప్లీట్గా ఫ్యామిలీ స్టోర్ అనమాట. మీకు కంప్లీట్గా ఒక ఫ్యామిలీకి సంబంధించిన కిడ్స్, మెన్స్ అంటే ఉండదులేండి, కిడ్స్, లేడీస్ వేర్స్, లేడీస్ వేర్లో టాప్స్ కానీ, డ్రెస్సులు కానీ, పట్టు చీరలు కానీ, ఫ్యాన్సీలు కానీ, క్యాటలాగ్స్ కానీ అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. కానీ ఒక్కొక్క ఐటమ్ కోసం మీరు ఒక్కొక్క చోట తిరిగి టైము, మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ ఫాలో అవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు దొరుకుతాయి. ఇవన్నీ కూడా 155 రూపాయలండి. సో ఇవన్నీ కూడా 2 to 5 years వాళ్ళకనమాట. వాళ్ళకి ఇంకొన్ని డిజైన్స్, ఇంకొన్ని మోడల్స్ అనమాట. చూడండి, మొత్తం కూడా ఇది ప్యూర్ కాటన్ ప్రింటెడ్స్ అండి. ఇవన్నీ కూడా ఫుల్ అంటే ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. ఫుల్ అంటే full rough and tough wash చేసుకోవచ్చు. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సేల్స్ చేసుకునే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు అసలు వదులుకోకూడని ఐటమ్. ఎందుకంటే ఇంటి దగ్గర మాత్రం వీటికి ఫుల్ క్రేజ్ ఉంటుంది. సేమ్ ఐటమ్ అండి, షోరూమ్కి వెళ్తే 499, 599 పెట్టి ఖచ్చితంగా వాళ్ళు కొనాల్సి ఉంటుంది. రిటైల్ వాళ్ళు షోరూమ్కి వెళ్తే ఇవే ఐటమ్ ఉంటుంది, ఇదే బ్రాండ్ ఉంటుంది. 499, 599 పెడతారు వాళ్ళు. అక్కడికి వెళ్ళి కొనుక్కొని వస్తారు. కానీ మీరు ఇంటి దగ్గర సింపుల్ ప్రైస్కి అమ్మండి. సింపుల్ 155 రూపీస్ పడుతుంది. 250 సేల్ చేసేయండి. క్యాష్ కనుక మీకు చేతికి ఇస్తే 200కి అమ్మేయండి. గిర్రం తిరుగుతారు, మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు, మళ్ళీ 10 జతలు కొంటారు. అలా ఉంటుంది క్వాలిటీ, సూపర్గా ఉంటుంది. జస్ట్ 155 రూపాయలు మాత్రమే, 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా. ఒక బాక్స్లో 6 వస్తాయండి. మీరు 6 తీసుకుంటే కనుక చక్కగా మీకు 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా అన్ని సైజులు దొరుకుతాయి. లేదు ఒక 3 చాలన్నా అన్నా కూడా 3 కూడా ఇస్తాం, మీకు ఏం ఇబ్బంది లేదు. చక్కగా తీసుకోండి. 2 to 5 years వాళ్ళకి అనమాట ఈ డిజైన్స్ అన్ని. సో నెక్స్ట్ డిజైన్, ఇవన్నీ కూడా అంతేనండి, 155 రూపాయలే పడతాయి 2 to 5 years వాళ్ళకి ఇవన్నీ కూడా. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, కలర్స్ కూడా మంచి కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. జస్ట్ ఇవన్నీ కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా 155 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ మరొక డిజైన్. సో నెక్స్ట్ మరొక అన్ని చిన్న సైజులు ఓపెన్ చేస్తున్నాం కదా మనం, ఒకసారి పెద్ద సైజ్ ఓపెన్ చేద్దాం. పెద్ద సైజ్ ఎలా వస్తుందో, 2 to 5 years అని చెప్తున్నాం కదా, ఒకసారి 5 ఇయర్స్ కూడా ఓపెన్ చూడండి. 5 ఇయర్స్ ఇట్లా ఒక ప్యాకెట్లో ఏంటంటే ఇట్లా అన్ని సైజెస్ వస్తాయి అన్నమాట. చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ వస్తాయి. చూసారా క్వాలిటీ ఎంత హెవీ ఉంటుందో, అది ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది. మనం వీడియోలో చెప్తే ఏమర్థమైతే క్వాలిటీ గురించి మంచిది అని చెప్పగలం, కానీ అది ఎంత హెవీ అనేది మీరు ఇక్కడికి వస్తే ఇట్లా పట్టుకుంటే ఆ మెటీరియల్ అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా 155 రూపాయలు అండి, 2 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల దాకా అనమాట. నెక్స్ట్ మోడల్ చూద్దాం, 6 ఇయర్స్ 7 ఇయర్స్ వాళ్ళకి చూద్దాం. సో ఈ రోజు మాత్రం కంప్లీట్గా కాటన్ ఫ్రాక్ స్పెషల్ వీడియోనండి. సో ఇంకా వేరే ఐటమ్ ఏం షేర్ చేయట్లేదు. సో ఇంకా చాలా రకాలు ఉంటాయి, కొంచెం daily wear item, fancy item, box item, కొంచెం డిఫరెంట్ మోడల్స్, కోటు, కుర్తీ పైజమా అలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి. కానీ ఈ రోజు మాత్రం మీకు కంప్లీట్ కాటన్ ఫ్రాక్స్ వీడియో స్పెషల్గా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఇవే అడుగుతున్నారు. సో సమ్మర్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాటికి డిమాండ్ ఉంటుంది. చూడండి, నెక్స్ట్ ఇది 6 ఇయర్స్ 7 ఇయర్స్ వాళ్ళకండి ఈ ఐటమ్ వచ్చేసరికి, ఓకేనా. సో దీంట్లో కూడా 6 వస్తాయి, దీంట్లో కూడా ఒక ప్యాకెట్లో 6 రంగులు వస్తాయి. సో చక్కగా మీకు 6 కావాలంటే తీసుకోండి, ప్రాబ్లం లేదు. మూడు కావాలంటే 3 తీసుకోండి, ఓకేనా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 185 రూపాయలు. 6 ఇయర్స్ 7 ఇయర్స్ వాళ్ళకి 185 రూపాయలు. సో వీటిలో తక్కువలో కూడా తీసుకురావచ్చు, 120, 130, 140లో కూడా తేవచ్చు. నేనైతే the best prefer చేశా, ఎందుకంటే మన దగ్గర కిడ్స్ వేర్ కొంచెం లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి అది సెలెక్టెడ్గా ఉండాలా, మంచి క్వాలిటీ ఉండాలా, మంచి కలెక్షన్ ఉండాలనే ఉద్దేశంతో నేనైతే బెస్ట్ క్వాలిటీనే మేము ముందుకు తీసుకొచ్చా. తక్కువ ధరలో కూడా దొరుకుతాయి, మనం ఏం కాదంట్లా, కానీ ఒక మంచి బ్రాండెడ్ అమ్మాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోరీ ఇచ్చేయండి, ఇవి బుక్ చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో 185 రూపాయలు 6 to 7 years అనమాట. చూడండి మొత్తం కూడా స్పెషల్ చూసారా, మీకు ఈ అన్నీ కూడా ప్రింట్స్లో రెగ్యులర్ ప్రింట్స్ అనేది ఎక్కడ కనపడలేదు కదా, అన్ని కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి కదా. చెప్పు కదా, చాలా సెలక్షన్గా చాలా డిజైనర్ వేర్గా చాలా డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చాం మేము ముందుకు. కాటన్ ఫ్రాక్స్ ఇలాంటి ప్రింట్స్ సూపర్గా ఉన్నాయి. 6-7 ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది. 185 రూపాయలు మాత్రమే. ఇది మరొక డిజైన్ అనమాట. సో దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇది సన్న పూల్ది బాగుంది ఇది కూడా. సో చక్కగా ఈ సమ్మర్కి మాత్రం ఖచ్చితంగా వీటిలో మంచి లాభం తీసుకోవచ్చు అండి. మీరు మాత్రం చాలా మంచి లాభం పక్కా తీసుకోవచ్చు, మంచి ప్రైస్కే అమ్ముకోవచ్చు. ఇవన్నీ కూడా 6 to 7 years వాళ్ళు. ఇవన్నీ కూడా కేవలం 185 రూపాయలు మాత్రమే. ఏ సెట్ నచ్చితే ఆ సెట్ నిదానంగా చక్కగా మాకు వివరంగా అర్థమయ్యేలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదు షాప్కి వద్దాం అనుకుంటున్నారు, సో చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫొటోస్ తీసుకొని రండి షాప్కి. సో ఆ ఫొటోస్లో ఉన్నాయి ఏమేమి కావాలో ఫస్ట్ అవి సెలెక్ట్ చేసుకోండి, అవి మీకు తీసుకొని పక్కన పెట్టుకోండి. అవి కాకుండా ఇంకా కావాలి మరి చూడండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎందుకంటే మన వీడియోలో అన్ని షేర్ చేయం కదా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా బాక్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంకా చూపిస్తాం. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫస్ట్ ఏం కావాలో పక్కన పెట్టుకోండి. ఇంకా చూపించండి సార్ మోడల్స్ కావాలంటే ఇంకా మోడల్స్ ఉంటే చూపిస్తాను, ఓకేనా. సో ఈ ఐటమ్ 185 రూపాయలు 6-7 ఇయర్స్ వాళ్ళకి అనమాట. నెక్స్ట్ మోడల్ వాళ్ళకి చూసాం కదా, ఇప్పుడు 8-9 ఇయర్స్ వాళ్ళకి చూద్దాం. సో ఇవి 8, అవును ఇట్లా ఇచ్చారు నా మొత్తం స్లీవ్లెస్ ఏనా అన్నీ మనం ఓపెన్ చేసింది.
స్లీవ్లెస్.
ఓకే, సో ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు 5 6 చూసాం కదా, 6 7 చూసాం కదా, 8 to 9 years వాళ్ళకి అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి.
కొన్నిటి హ్యాండ్స్ వచ్చింది, కొన్ని.
చూడండి మొత్తం హెవీ వస్తుంది 8 to 9 years వాళ్ళకి. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 205, 205 రూపాయలు పడుతుంది. ఇది ఫస్ట్ డిజైన్. ఇది వచ్చేసరికి 8 to 9 years వాళ్ళకి అనమాట. దీంట్లో కూడా చాలా డిజైన్స్ వచ్చేసి చక్కగా మీకు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ చక్కగా బుక్ చేసుకోండి. దీంట్లో కూడా 3 రంగులు. సో నిదానంగా పెడుతున్నా కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీసి అర్థమయ్యేలాగా. ఇంకొక విషయం ఏంటంటే ఏ సైజు వాళ్ళకి నేను చెప్తున్నాను పలానా సైజ్ అని, మీకు కూడా ఏ సైజ్ కావాలో కొంచెం మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు కింద మెన్షన్ చేయండి, మాకు ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఈ డిజైన్ చూపించే ఒకవేళ ఇదే డిజైన్ 3 ఇయర్స్లో కూడా ఒకవేళ ఉందనుకో పొరపాటున, జస్ట్ మీరు ఫోటో పెడితే మాకు కన్ఫ్యూజ్, 3 ఇయర్స్ వాళ్ళకి వేయాలా 9 ఇయర్స్ సైజ్ వేయాలా. సో కంపల్సరీగా మీరు డిజైన్ పెట్టినప్పుడు ఎన్ని సంవత్సరాలు అనేది మెన్షన్ చేయండి, ఇంకా మాకు ఈజీగా ఉంటుంది మీకు బిల్ పెడతానికి, పార్సిల్ చేయడానికి, ఓకేనా. ఇవన్నీ 8-9 ఇయర్స్ వాళ్ళకండి 205 రూపీస్ అనమాట. నెక్స్ట్ మాత్రం 220 రూపీస్, ఇందా చూపించింది 205.
నెక్స్ట్ కొంచెం బిగ్ సైజెస్ అనమాట. ఇవన్నీ కూడా 8 ఇయర్స్, 9 ఇయర్స్ వాళ్ళకి వస్తుంది అనమాట. సో మూడు రంగుల కాంబినేషన్. సో ఇది 220 రూపీస్ పడుతుంది. సో చూసారు కదా, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నీ మనకు వీడియోలో షేర్ చేయలేం కాబట్టి ఈరోజు కొన్ని మోడల్స్ అంటే స్టాక్ వచ్చింది, ఈ ప్రైస్లో వచ్చింది, ఈ సైజెస్లో వచ్చింది అని జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చేస్తున్నాను. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి కావాలనుకుంటే. లేదు అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారు అనుకుంటే అన్ని వివరంగా చెప్తున్నాను, చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market. తప్పకుండా ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. మరి మరొక స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వస్తాను.